కొడంగల్ ఎత్తిపోతల పథకం పనుల పురోగతిపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఇక నుంచి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్పై నెలకోసారి రివ్యూ చేస్తానని రేవంత్ రెడ్డి చెప్పారు. జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. కా కొడంగల్లో చేపల మార్కెట్ ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు సీఎం. మద్దూరు రెసిడెన్షియల్ క్యాంపస్ నిర్మాణంపైన పలు సూచనలు చేశారు. కొడంగల్ ఎత్తిపోతల పథకం పనుల పురోగతిపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఇక నుంచి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్పై నెలకోసారి రివ్యూ చేస్తారని రేవంత్ రెడ్డి చెప్పారు. ఇక జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. అలాగే కొడంగల్లో చేపల మార్కెట్ ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు. ఇక కొడంగల్ నియోజకవర్గ తా నీటి ప్రాజెక్టుల పురోగతిపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్లో జరుగుతున్నటువంటి వివిధ అభివృద్ధి పనులపై సీఎం నివాసంలో ఈరోజు అధికారులతో సమీక్ష చేశారు. ప్రధానంగా కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఎంతవరకు వచ్చాయి, ఏంటి అన్న విషయాన్ని ఆరా తీశారు. ఇప్పటి నుంచి తాను నెలకొకసారి ఖచ్చితంగా ఆ పనులను సమీక్ష చేస్తాను, త్వరితగతిన పనులు పూర్తి చేయాలి అని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించారు. ఇక ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా తన దృష్టికి తీసుకురావాలి అని చెప్పేసి కూడా అధికారులకు సీఎం సూచనలు చేశారు. ఇక నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ అభివృద్ధి పనులకు సీఎం ఇప్పటికే శంకుస్థాపనలు చేశారు. ఆ మేరకు ఆ పనుల పురోగతిని కూడా అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా కొడంగల్లో చేపడుతున్నటువంటి, అంటే కొడంగల్ నియోజకవర్గం మద్దూరులో చేపడుతున్నటువంటి రెసిడెన్షియల్ క్యాంపస్ నిర్మాణం పనులకు సంబంధించి కూడా ఆయన పలు సూచనలు చేశారు. ఆ నిర్మాణానికి సంబంధించి ఆ అధికారులు చెప్పిన అంటే జరుగుతున్నటువంటి పురోగతిని అధికారులు వివరించారు. సీఎం వాళ్ళకు కొన్ని సూచనలు కూడా చేసినట్టు తెలుస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా కూడా ఆ ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పేసి కూడా అధికారులకు సీఎం ఆదేశాలు ఇచ్చారు. ఆ మేరకు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కాకుండా మిగతా లిఫ్ట్ ఇరిగేషన్లపై ప్రత్యేక దృష్టి సారించి రైతాంగానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగునీరు అందించడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం ఆ కృతనిశ్చయంతో ఉంది. ఆ మేరకు అధికారులు కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేయాలి అని చెప్పేసి సీఎం సూచనలు చేశారు. ఇక కొడంగల్లో ఫిష్ మార్కెట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఉంది. ఆ మేరకు దానికి సంబంధించి ప్రతిపాదనలు కూడా సిద్ధం చేయాలి. వచ్చే సమావేశం నాటికి ప్రతిపాదనలు సిద్ధం చేసుకుని వస్తే మంజూరు చేస్తామని చెప్పేసి కూడా అధికారులకు హామీ ఇచ్చారు. ఆ మేరకు అధికారులు కూడా ఫిష్ మార్కెట్ కు సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేసే అవకాశం ఉంది. మొత్తం మీద ఆ తన నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి మిగతా పనులపై కూడా దృష్టి సారించారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ మేరకు అధికారులకు పలు సూచనలు కూడా చేశారు. ఎక్కడ కూడా నిధులకు ఇబ్బంది లే రాకుండా గ్రీన్ ఛానల్లోనే వాటికి సంబంధించి బిల్లులు విడుదల చేస్తాం. ఆ మేరకు అధికారులు కూడా ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పనులను పరిశీలించి ఇబ్బందులు లేకుండా చూడాలి, ఇక ఆ పనులను కూడా త్వరితగతిన పూర్తి చేయాలి అని చెప్పేసి సీఎం ఆదేశాలు ఇచ్చారు.
Right, thank you Sunil.